ఏ దేవాలయం దగ్గర బ్రహ్మోత్సవాలకు జనాలు వెళ్లి అక్కడ తొక్కిసలాట జరిగితే దేవుణ్ణి అరెస్ట్ చేస్తారా దేవుడి మీద కేసు పెడతారా అని చెప్పి రామ్ గోపాల్ వర్మ ఒక మూడు రోజుల క్రితం ట్వీట్ పెట్టడము ఆ తర్వాత ఆయన దాని మీద అభిప్రాయాలు వ్యక్తం చేయడము మనం గమనించవచ్చు రామ్ గోపాల్ వర్మ చెప్పినటువంటి విషయాన్ని అన్ని తెలుగు ప్రధాన దినపత్రికల్లో పతాక శీర్షికలలో పెట్టి హెడ్డింగ్లు పెట్టి రామ్ గోపాల్ వర్మ ఇలా ప్రశ్నలు వేశాడు అని చెప్పి అంటే అల్లు అర్జున్ కు మద్దతుగా రామ్ గోపాల్ వర్మ పెట్టినటువంటి ట్వీట్ ను కోట్ చేస్తూ వార్తలు రాయడం జరిగింది అల్లు అర్జున్ సంఘటన మీకు తెలిసే ఉంటుంది సంధ్య థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలటలో భాగంగా కొద్దిమంది మీద పోలీసులు కేసులు పెట్టారు అందులో భాగంగా అల్లు అర్జున్ ఏ లెవెన్ గా ఉన్నాడు అల్లు అర్జున్ ను అరెస్ట్ చేశారు అదే రోజు బెయిల్ వచ్చింది సరే ఆ రోజు రాత్రి బెయిల్ డిలే అయ్యింది జైలు చేరడంలో అని చెప్పి ఆ రాత్రంతా చెంచల్గూడ జైల్లో ఉండి అల్లు అర్జున్ మరుసటి రోజు బయటకు వచ్చాడు ఇక ఆ తర్వాత విస్తృతమైనటువంటి సానుభూతి వేవ్ అనేది అల్లు అర్జున్ మీద క్రియేట్ అయ్యింది పెద్ద పెద్ద సెలబ్రిటీలు వెళ్ళి కలవడము అల్లు అర్జున్ ఆ తర్వాత చిరంజీవి గారింటికి నాగబాబు గారింటికి వెళ్ళి కలవడము చంద్రబాబు నాయుడు గారు అల్లు అర్జున్ కు ఫోన్ చేయడము వైఎస్ జగన్ అల్లు అర్జున్ కు మద్దతుగా ట్వీట్స్ పెట్టడము కేటీఆర్ అల్లు అర్జున్కు మద్దతుగా ట్వీట్స్ పెట్టడము భారతీయ జనతా పార్టీ తెలంగాణ పార్టీ లీడర్స్ వాళ్ళు అల్లు అర్జున్కు పాజిటివ్గా ట్వీట్స్ పెట్టడము ఇవన్నీ కూడా అండి మనం గమనించవచ్చు అయితే ఈ సందులో రామ్ గోపాల్ వర్మ మాట్లాడింది చాలా లాజికల్ గా ఉంది అని చెప్పి కొద్ది మంది భావిస్తూ ఉండడం మనం గమనించవచ్చు రామ్ గోపాల్ వర్మ మాట్లాడింది చాలా చాలా అసంబద్ధంగా ఉందండి చాలా ఇల్లాజికల్ గా ఉంది పై పైన ట్వీట్ చూసేసి పై పైన ఆయన ఏం మాట్లాడుతున్నాడో చూసి అయ్యి భలే ఉంది అని చెప్పి చప్పట్లు కొడితే అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి ఉండదు నా దృష్టిలో ఎందుకంటే ఒక దేవాలయానికి సంబంధించిన బ్రహ్మోత్సవాలలో తొక్కిసలాట జరిగితే దేవుణ్ణి అరెస్ట్ చేస్తారా అని చెప్పి దాన్ని ఈ అల్లు అర్జున్ కు సంబంధించిన సంఘటనతో రిలేట్ చేస్తూ రామ్ గోపాల్ వర్మ మాట్లాడడం మనం గమనించవచ్చు మనం కూడా లాజికల్ గానే విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి వీడియో నచ్చితే ఒక లైక్ మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్ లో మాత్రం పంచుకోండి మర్చిపోవద్దు ఎప్పుడైనా సరే అండి ఒక తొక్కిసలాట జరిగితే స్టాంప్ అంటాం ఇంగ్లీష్ లో జరిగితే అకౌంటబిలిటీ అనేది పిక్చర్ లోకి వస్తుంది ఎందుకంటే అది సహజంగా జరిగినటువంటి మరణం కాదు అసహజమైనటువంటి మరణం ఆ మరణాన్ని ఎవరి అకౌంట్ లో వెయ్యాలి ఎవరు అకౌంటబిలిటీ తీసుకోవాలి అన్నది ప్రశ్న వస్తుంది ఈ ప్రశ్న రావడం కంటే ముందు మన సమాజంలో మన భారతదేశంలో ఒక ప్రాసెస్ ఉంది ఈవెన్ పాశ్చాత్య దేశాలలో కూడా ఒక ప్రాసెస్ ఉంది ఆ ప్రాసెస్ ఏంటో కూడా నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో ఎస్పెషల్లీ లో ఉన్న ప్రాసెస్ కూడా నేను మీకు వివరిస్తాను మన భారతదేశంలో పబ్లిక్ ఈవెంట్ వర్సెస్ ప్రైవేట్ ఈవెంట్ ఒకసారి ఆలోచించండి ప్రైవేట్ ఈవెంట్ అంటే ఏంటి మన ఇళ్లలో ఓ యాభై మందినో అరవై మందినో పిలిచి ఒక బర్త్డే పార్టీ చేసుకోవడము ఏదైనా మన ఇంట్లో ఒక గృహ ప్రవేశమో ఏదో అయితే ఒక వంద మందిని పిలవడము ఇది మన ప్రైవేట్ ఈవెంట్ ఈ ప్రైవేట్ ఈవెంట్ జరుగుతున్నప్పుడు మనమేం పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అసలు వాళ్ళకి సంబంధమే లేదు అవునా పబ్లిక్ ఈవెంట్ అనేది ఒకటి ఉంటుంది మళ్ళీ కొన్ని ప్రైవేట్ ఈవెంట్ల లాగా కనిపిస్తూ ఉంటాయి కానీ అవి పబ్లిక్ లో జరిగేటటువంటి ఈవెంట్స్ లాగా ఉంటాయి ఉదాహరణకు ఒక హీరో తన బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాడు అనుకోండి అది ప్రైవేట్ ఈవెంటే కానీ ఎక్కడ చేసుకుంటున్నాడు ఆయన ఫామ్ హౌస్ లో చేసుకుంటున్నాడా ఎస్ ఇట్ ఈస్ ఎ ప్రైవేట్ ఈవెంట్ ఆయన ఇంట్లో చేసుకుంటున్నాడా ఇట్ ఈస్ ఎ ప్రైవేట్ ఈవెంట్ అలా కాకుండా తన అభిమానులందరినీ ఏ ఎన్టీఆర్ గ్రౌండ్స్ కో రమ్మని చెప్పి అక్కడ సెలబ్రేషన్స్ చేస్తున్నాడా దట్ బికమ్స్ ఎ పబ్లిక్ ఈవెంట్ అర్థం అవుతుంది కదా అలాగే పబ్లిక్ ఈవెంట్స్ లో మళ్ళీ రెండు రకాల ఈవెంట్స్ మనం చూడవచ్చు ప్రభుత్వం అకౌంటబిలిటీ పూర్తిగా తీసుకునేటటువంటి ఈవెంట్స్ కొన్ని ఉంటాయి ప్రభుత్వం యొక్క అకౌంటబిలిటీ లేనటువంటి ఈవెంట్స్ ఉంటాయి తిరుమల బ్రహ్మోత్సవాలు జరుగుతోంది అనుకోండి అకౌంటబిలిటీ ఎవరి దగ్గర ఉంటుంది ప్రభుత్వం దగ్గర ఉంటుంది ఎందుకని ఆ దేవాలయాన్ని మేనేజ్ చేస్తున్నది ఎవరు టీటీడీ అనేది ఒకటి బోర్డు ఉంది ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా టిడి చైర్మన్ ఉన్నారు కదా అక్కడ వచ్చేటటువంటి ఫండ్స్ గానీ అదంతా చూడడానికి ఒక వ్యవస్థ ఉంది ప్రభుత్వం యొక్క మేనేజ్మెంట్ లో తిరుమల వ్యవస్థ అనేది ఉంది సో తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయంటే అక్కడ భక్తులందరూ విస్తృతంగా రాబోతున్నారు అని చెప్పి తెలిసినప్పుడు ఆ డేట్స్ అని వాళ్ళ దగ్గర ఉంటాయి కదా సో పోలీసులను డిప్లాయ్ చేయవలసినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంటుంది ప్రభుత్వం మీద ఉంటుంది సో ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తిరుమల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన టీటీడీ చైర్మన్ వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి అయ్యా పలానా పలానా డేట్స్ లో ప్రమోత్సవాలు రాబోతున్నాయి ఇంతమంది పోలీసులను ఇక్కడ డిప్లాయ్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది ఇది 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 అని చెప్పి ఆ తిరుమలకు సంబంధించిన పోలీస్ అధికారులకు తిరుపతికి సంబంధించిన కమిషనర్ కు వాళ్ళు ఉత్తరాన్ని రాస్తారు ఆ వివరాలు ఇస్తారు దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది సో కమిషనర్ వాళ్ళందరూ కూడా అఫ్ కోర్స్ తిరుమల ప్రభుత్వంలో భాగం కదా మేనేజ్మెంట్ లో ఉంది కదా సో డెఫినెట్ గా అక్కడికి పోలీసులను డిప్లాయ్ చేస్తారు ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్స్ ఉండాలి ఎంతమంది సిఐ క్యాడర్ లో ఉన్న వాళ్ళు ఉండాలి ఎస్ఐ క్యాడర్ లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉండాలి ఎంతమంది కానిస్టేబుల్స్ వేయాలి ఏ ఏ పొజిషన్స్ వేయాలి పార్కింగ్ ఎక్కడ ఉండాలి ఎగ్జిట్ ఎక్కడ తీసుకోవాలి ఎంట్రీ పాయింట్ ఎక్కడ ఇవ్వాలి స్టాంపేడ్ కాకుండా ఉండడానికి ఏమేం చెయ్యాలి ఇవన్నీ కూడా పోలీసుల యొక్క బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ప్రభుత్వం యొక్క మేనేజ్మెంట్ లో నడుస్తున్నటువంటి వ్యవస్థ కాబట్టి అర్థమవుతుంది కదా తిరుమల అంటున్నాను తిరుమల ప్రభుత్వ ఆజమాయిషిషిలో నడుస్తుందండి మరి ఇంకా మన ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణలో చాలా దేవాలయాలు ఉన్నాయి కదా అంటారు మళ్ళీ ఆలోచించండి ఆ దేవాలయం ప్రభుత్వ ఆజమాయిషిలో ఉందా ఎండోమెంట్ షాక్ కింద ఉన్నటువంటి దేవాలయమా ప్రైవేట్ దేవాలయమా ప్రైవేట్ దేవాలయం అన్నటువంటి పదం కరెక్ట్ కాదు ఎండోమెంట్ ఆధ్వర్యంలో లేనటువంటి దేవాలయమా ఆలోచించండి ఎండోమెంట్ ఆధ్వర్యంలో ఉన్న దేవాలయం అయితే ఖచ్చితంగా ఆ ఎండోమెంట్ శాఖ ఆ అధికారి ఎవరైతే ఉంటారో దేవాలయానికి సంబంధించిన అధికారి వాళ్ళు పోలీసులకు చెప్పి బ్రహ్మోత్సవాలు లేదా ఉత్సవాలు జరిగినప్పుడు అక్కడ పోలీసులను డిప్లాయ్ చేసేటటువంటి బాధ్యత ఆయన తీసుకోవాలి అక్కడ తొక్కిసలాట జరిగింది అనుకోండి రెస్పాన్సిబిలిటీ ఎవరు అవుతుంది పోలీసులది అవుతుంది ఆ పోలీస్ ఆఫీసర్స్ అవుతుంది ఆ తర్వాత పోలీసులను సరిగ్గా డిప్లాయ్ చేశారా లేదా చెక్ చేసుకోలేదు అనుకోండి అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ ఎండోమెంట్ ఆఫీసర్ది కూడా అవుతుంది అదవుతుంది కదా వాళ్ళందరినీ సస్పెండ్ చేసి వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళ మీద ప్రాసిక్యూట్ చేసి అవసరమైతే శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించడం జరుగుతుంది ఇది ప్రాసెస్ దేవుని అరెస్ట్ చేయరు అక్కడ రామ్ గోపాల్ వర్మ ఏదో తెలివిగా ఒక ట్వీట్ పెట్టినట్టుగా పెడుతూ దేవుని అరెస్ట్ చేస్తారా అనగానే అబ్బా ఏం అడిగాడు రామ్ గోపాల్ వర్మ ఎంత లాజికల్ గా అడిగాడడా రామ్ గోపాల్ వర్మ అని చెప్పి తెగ మురిసిపోతూ ఉంటారు దట్ ఈస్ ఇల్లాజికల్ ఎందుకంటే ఒక పద్ధతి ప్రాసెస్ అనేది ఉంది ఆ ప్రాసెస్ ను ఫాలో అవ్వాలి అదే ఒక దేవాలయం ఉంది ఎండోమెంట్ శాఖ పట్టించుకొని దేవాలయం ఉంది వాళ్ళ ఆధ్వర్యంలో లేని దేవాలయం ఉంది అనుకోండి అక్కడ ఉత్సవాలు చేస్తున్నారు అనుకోండి ఎవరు చేస్తున్నారు అక్కడ ఆలయ పూజారి మాత్రమే చేస్తున్నారా ఆ ఊళ్ళో ఉన్నటువంటి పెద్దలు ముగ్గురు నలుగురు కలిసి దేవాలయ కమిటీగా ఏర్పాటు చేస్తున్నారా వాళ్ళు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది ఎస్ఐ సిఐ ఎవరు ఉంటారు వాళ్ళు స్టేషన్ హెడ్ ఉంటారు కదండి వాళ్ళకి ఇవ్వాలి ఇచ్చి అయ్యా ఫలానా ఫలానా రోజు మేము ఇక్కడ ఉత్సవాలు చేసుకోబోతున్నాం ఇంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది దయచేసి మాకు పోలీసులను కేటాయించండి ఇక్కడ పంపించండి అని చెప్పి ఆయన రిక్వెస్ట్ పెట్టుకోవాలి వాళ్ళు అరేంజ్ చేస్తారు అప్పుడు కూడా బాధ్యత ఎవరి మీదకి వచ్చేస్తుంది అక్కడ స్టాంప్ ఏమన్నా జరిగితే పోలీసుల మీదకి వస్తుంది డ్యామ్ ష్యూర్గా సో అనమాట జరిగేది అలాగే పుష్కరాలలో తొక్కేసలాట జరిగితే బాధ్యత దేవుడిదా లేకపోతే నదిని తీసుకెళ్లి అరెస్ట్ చేయాలా ఇటువంటివన్నీ పిచ్చి ప్రేలాపనాలు పుష్కరాలలో స్టాంపేట్ జరిగింది అనుకోండి అకౌంటబిలిటీ ఎవరి మీద ఉంటుందండి ప్రభుత్వం మీద ఉంటుంది అక్కడ ఎవరెవరిని ప్రభుత్వ అధికారులను డిప్లాయ్ చేశారు ఐఏఎస్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులు ఆ నది ఏ ఏ జిల్లాల గుండా అయితే ప్రవహిస్తుందో ఆయా జిల్లాలలో ఉన్నటువంటి కలెక్టర్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు ఆ కలెక్టర్స్ ఐపీఎస్ ఆఫీసర్లతో మాట్లాడతారు ఆ ఐపీఎస్ ఆఫీసర్లు ఎంతమంది పోలీసులను ఎక్కడెక్కడ డిప్లాయ్ చేయాలో చూసుకుంటారు ఎన్ని బస్సులు వస్తున్నాయి ఎన్ని బస్సులు వెళ్తున్నాయి ఎంతమంది వస్తున్నారు ఎంతమంది వెళ్తున్నారు ఏ ఏ ఊరు నుంచి ఎంతమంది వస్తున్నారు విత్ ఇన్ ద జిల్లా ఎంతమంది వస్తున్నారు అవుట్ సైడ్ ద జిల్లా ఎన్ని బస్సులు వస్తున్నాయి ఇవన్నీ అండి ఒక లెక్కపత్రం వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు అక్కడ స్టాంప్ జరిగింది అనుకోండి ఎందుకు జరుగుతుంది పోలీసులు ఎంట్రీ పాయింట్ ఎగ్జిట్ పాయింట్ కరెక్ట్ గా ఇస్తారు ఇవ్వాలి ఎంతమంది వెళ్ళాలి ఎంతమందిని వదలాలి బ్యారికేడ్స్ కట్టి ఏం చేయాలనేది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అది అక్కడ అధికారుల రెస్పాన్సిబిలిటీ పోలీసుల రెస్పాన్సిబిలిటీ ఒక కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అక్కడ శానిటైజేషన్ వర్కర్స్ ఉంటారు వాళ్ళు చేసేమని వాళ్ళు చేస్తారు అలాగే అగ్నిమాపక దళ సిబ్బంది వాళ్ళు ఉంటారు ఎందుకంటే దీపాలు వెలిగిస్తూ ఉంటారు కాబట్టి ఛాన్స్ ఏమేం జరుగుతుందో తెలియదు ఈవెంట్ ఏ ఈవెంట్ జరిగినా కానీ అండి పెద్ద పెద్ద ఈవెంట్స్ కొన్ని దేశాలలో అయితే ఖచ్చితంగా ఫైర్ ఇంజన్ వాళ్ళకు ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి పెడతారనమాట కొన్ని దేశాలలో అయితే ముందే వచ్చి ఉంటుంది ఫైర్ ఇంజిన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి పెడతారు సో పుష్కరాలలో తొక్కిసలాట అక్కడ జరిగిందని అనుకుంటే అక్కడ ఏ ఏ అధికారులు అయితే ఉన్నారో ఆయా అధికారులందరూ కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది దాని మీద ఒక కమిటీ వేయాలి కలెక్టర్ సరిగ్గా ఆర్డర్స్ ఇచ్చాడా లేదా ఆ కలెక్టర్ ఆర్డర్స్ కింద వాళ్ళు ఎగ్జిక్యూట్ చేశారా లేదా ఏఏ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు ఎవరెవరు ఉన్నారు అందరిని సస్పెండ్ చేసి ఇంట్లో కూర్చోబెట్టాలి అవసరమైతే శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించాలి ఇస్ ఈజ్ అకౌంటబిలిటీ అంతేకానీ నదిని అరెస్ట్ చేస్తారా నదిని చూడడానికి కదా అంతమంది వచ్చింది నదిలో మునగడానికి కదా అంతమంది వచ్చింది అని అంటే దట్ ఈస్ ఇల్లాజికల్ అర్థమవుతుంది అర్థం కదా సినిమా థియేటర్లకు సంబంధించిన వ్యవహారం దగ్గరికి వద్దాం సినిమా థియేటర్లకు సంబంధించిన వ్యవహారంలో ఎవరంటే కేర్ తీసుకోవాల్సింది ఎవరు కేర్ తీసుకోవాలి సినిమా థియేటర్ వాళ్ళు కేర్ తీసుకోవాలి అలాగే అక్కడికి హీరోలు కానీ ఈ డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు వీళ్ళు వస్తున్నారనుకోండి వాళ్ళు వస్తున్నారంటే డెఫినెట్గా అక్కడ స్టాంప్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది తోపులాట తొక్కిసలాట సెల్ ఫోన్లు తీసుకొని ఫోటోల కోసం ఎగబడ్డాలు ఇది ఖచ్చితంగా ఉంటుంది సో అక్కడ ఏం చేయాలి సంధ్యా థియేటర్ వాళ్ళు అలాగే ఆ సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్ హీరో హుయోరిటీస్ వాళ్ళు పోలీసులకు ఒక లెటర్ రాయాల్సి ఉంటుంది కమిషనర్ గారికి అది కూడా ఎస్ఐ కాదు ప్రాసెస్ కమిషనర్ గారికి ఇవ్వాలి కమిషనరేట్ లో హైదరాబాద్ హైదరాబాద్ కమిషనరేటు రాచకొండ డివిజన్ కిందకొస్తే వస్తే రాచకొండ కమిషనరేట్ కి ఖచ్చితంగా ఇవ్వాలి అయా ఫలానా రోజు మా సినిమా విడుదల అవబోతోంది ఇగో ఈ థియేటర్ ఈ థియేటర్ దగ్గర మాకు ఇంతమంది పోలీసులు కావాలి లేదు ఈ థియేటర్ దగ్గర మాకు పోలీసుల భద్రత కావాలి ఎందుకంటే మా హీరో మా హీరోయిన్ వీళ్ళందరూ అక్కడికి వచ్చే అవకాశం ఉంది తొక్కిసలాట జరగకుండా కాపాడడం కోసం మాకు పోలీసులను కేటాయించండి ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉండాలి ఏంటి అనేది మీరు మాకు చెప్పండి ఈ టైంకి మేము రావాలనుకుంటున్నాము మేము మీకు సహకరిస్తాము ఇది వాళ్ళు రాయాల్సినటువంటి లెటర్ రాసాము అని చెప్పి అంటున్నారు సంధ్యా థియేటర్ వాళ్ళు అలాగే ప్రొడ్యూసర్ కానీ వాళ్ళు కానీ ఆ లెటర్ కూడా ఒకటి వైరల్ అయింది మీరు చూశారు రాశాము అని అన్నప్పుడు ఆ రాసినటువంటి లెటర్కు ఒక రిప్లై కూడా ఉంటుంది ఎవరి నుంచి కమిషనరేట్ నుంచి రిప్లై వచ్చిందా లేదా రిటర్న్ రిప్లై ఉంటుంది అది కూడా ఏదో ఫోన్లో చెప్పాను అంటే కుదరదు నేను చెప్పినటువంటి ఫస్ట్ కేసులు అన్నింటిలో కూడా రిప్లై ఎక్కడ వస్తుంది రిటర్న్ రిప్లై ఉంటుంది ఎస్ ఇంతమంది పోలీసులను మేము డిప్లై చేస్తున్నాం వాళ్ళు అప్రూవ్ చేస్తారు కమిషనర్ గారి అప్రూవల్ ఉంటుంది ఖచ్చితంగా ఎస్ మేము అప్రూవ్ చేస్తున్నాము మేము హ్యాండిల్ చేస్తాము అక్కడ స్టాంప్ ఎట్ జరగకుండా మేము పోలీసులను డిప్లై చేస్తాము అని చెప్పి వాళ్ళు బాధ్యత తీసుకుంటారు అలా అనుకున్నది కూడా చెప్తారు వాళ్ళు అయ్యా మా వల్ల కాదు మాకు కుదరదు మాకు ఇంతకంటే చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ చాలా ఉన్నాయి మేము అక్కడ మేము పోలీసులను డిప్లై చేయలేం ఈ ఎంటర్టైన్మెంట్ ఈ సినిమా థియేటర్ ముందు మేము డిప్లై చేయలేం మీరు కావాలంటే మీరు ప్రైవేట్ వాళ్ళని ఏమన్నా పెట్టుకోండి ఒక ఇద్దరు పోలీసులను మాత్రం మేము ఇవ్వగలుగుతాం బాధ్యత మాత్రం మీరే తీసుకోవాలి అక్కడ హీరో కానీ వాళ్ళు కానీ వచ్చి అక్కడ ఏమైనా హంగామా గనక జరిగిందంటే మాత్రం బాధ్యత మాది కాదు మా ఒపీనియన్ లో అసలు హీరో అక్కడికి రావాల్సిన అవసరం లేదు అక్కడ స్టాంప్ పెడికి మేము బాధ్యత తీసుకోము ఇది కూడా చెప్తారు పోలీసులు పోలీసులు ఏమంటున్నారంటే ఇప్పుడు వాళ్ళ సైడ్ మేము అదే చెప్పాము హీరో వస్తాడు అంటే వద్దు అని చెప్పాము అంటున్నారు అలాగే హీరో ఇప్పుడు కార్ నుంచి బయటకు వచ్చి చేతులు ఊపడాలు ఇవన్నీ చేస్తున్నాడు అనుకోండి వాటన్నిటి కూడా అండి అనుమతి ఉండదు అక్కడ ఇవన్నీ అండి కామన్ సెన్స్ తో ఆలోచించాల్సినటువంటివి ఊరికి సింపుల్ గా రాంగోపాల్ అన్నట్టు గుడి ఉత్సవాలలో తొక్కిసలాట జరిగితే దేవుడిని అరెస్ట్ చేస్తారా అంటే దేవుని అరెస్ట్ చేయరు అకౌంటబిలిటీ ఎవరుందో వాళ్ళని అరెస్ట్ చేస్తారు ఎవరు అకౌంటబిలిటీ తీసుకోవాలి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చావా లేదా పాయింట్ నెంబర్ వన్ ఇన్ఫర్మేషన్ ఇస్తే నీకు రిప్లై వచ్చిందా లేదా ఆ రిప్లైలో పోలీసులు తమ ఆసక్త వ్యక్తం చేశారా లేకపోతే ఓకే గోవాహెడ్ మేము పోలీసులను డిప్లై చేస్తామని చెప్పారా పోలీసులను డిప్లై చేస్తామని కనుక పోలీసులు చెప్పకపోతే ఖచ్చితంగా నువ్వు అక్కడ హీరో గానీ ఎవరున్నారు వాళ్ళను రప్పించాల్సిన అవసరం లేదు వాళ్ళు వచ్చారంటే పూర్తి బాధ్యత ఆ థియేటర్ వాళ్ళు తీసుకోవాలి వచ్చినందుకు ఆ హీరో తీసుకోవాలి అక్కడ ఏమైనా సంఘటన జరిగితే అది పాయింట్ అనమాట ఇప్పుడు ప్రతి కార్తీక మాసంలో హైదరాబాద్ లో భక్తి టీవీ ఎన్టీవీ వాళ్ళు ఆ చౌదరి గారు నరేంద్రనాథ్ చౌదరి గారు కదా వారి కుటుంబము వారి సంస్థలన్నీ కలిసి పెద్ద కార్యక్రమాన్ని నిర్వర్తిస్తాయి కార్తీక దీపోత్సవం అని చెప్పి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తాయి కదా పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తూ ఉంటారు చూస్తుంటాం మనం సో చాలా మంది లక్షలాది మంది జనం అక్కడికి వస్తారు ఆ గ్రౌండ్స్ లో దీపాలు వెలిగిస్తున్నారు అని చేస్తున్నారు సో బాధ్యత ఎవరు తీసుకోవాలండి అది ప్రభుత్వం నడుపుతున్నటువంటి కార్యక్రమమా ప్రభుత్వం డబ్బులు పెట్టి ప్రభుత్వ ఆజమాయిషిలో నడుతున్న కార్యక్రమమా కాదు మరి ఎవరు తీసుకోవాల బాధ్యత ఎవరైతే నడుపుతున్నారో ఎన్టీవీ భక్తి టీవీ వాళ్ళు బాధ్యత తీసుకోవాలి వాళ్ళు ఏ ఏ బాధ్యత తీసుకోవాలో ఆ బాధ్యత తీసుకుంటారు సెక్యూరిటీకి సంబంధించిన బాధ్యత వచ్చేసరికి ఎవరు తీసుకోవాలి వాళ్ళు గా కొంతమంది వ్యక్తులను పెడితే పెట్టుకోవచ్చు కాక బట్ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా పోలీసులకు ఇవ్వాలి ఒక పబ్లిక్ గ్రౌండ్ లోపల ఇంతమంది గ్యాదర్ అవుతున్నారు అని అంటే ఎందుకు గ్యాదర్ అవుతున్నారు ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు గ్యాదర్ అవుతారు ఎంతమంది వచ్చే అవకాశం ఉంది ఎంట్రీ పాయింట్ ఎక్కడ పెడుతున్నారు ఎగ్జిట్ పాయింట్స్ ఎక్కడిస్తున్నారు కార్ పార్కింగ్ ఎక్కడిస్తున్నారు ఏ టైం నుంచి ఏ టైం వరకు అయ్యే అవకాశం ఉంది ఎంతమంది పోలీసులు కావాలి ఏ టైం నుంచి ఏ టైం వరకు కావాలి ఏ ఏ సెలబ్రిటీలను పిలవాలనుకుంటున్నారు లేదు ఏ ఏ పెద్ద పెద్ద అధికారులను పిలవాలనుకుంటున్నారు ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం అండి పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా కమిషనర్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు కమిషనరేట్ లో ముందే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది సబ్మిట్ చేస్తారు అయ్యా ఇది ఇది కార్యక్రమము మొత్తము ఇది మా ప్లానింగ్ ఇంతమంది పోలీసులు కావాలి సెక్యూరిటీ ఇవ్వాలి అడుగుతారు ఒకవేళ పోలీసులు కన్నా మా వల్ల కాదు అన్నారు అనుకోండి లేకపోతే పోలీస్ కనుక మీరు ఆ కార్యక్రమం పెట్టడానికి లేదు భద్రతాపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది మేము పోలీసులను ఇవ్వలేము ఎందుకంటే అదే కార్తీక మాసం చాలా పెద్ద పెద్ద వేరే వేరే కార్యక్రమాలు ఉన్నాయి లేదు ప్రధానమంత్రి కార్యక్రమం అక్కడెక్కడో ఉంది ఇక్కడెక్కడో ఇంకేదో కార్యక్రమం ఉంది అక్కడ ఏదో ఎలక్షన్స్ ఉన్నాయి మేము ఇవ్వలేము అక్కడ ఏమైనా అయితే బాధ్యత మీరే తీసుకోవాలి అని చెప్తారు పోలీసులు ఓపెన్ గా చెప్పేస్తారు తెలుసా లేదనుకోండి పోలీసులు ఎస్ మేము డిప్లై చేస్తాము అంటారు ఆ టైంలో నరేంద్రనాథ్ చౌదరి గారిని తీసుకెళ్లి అరెస్ట్ చేసి జైల్లో వేయరు ఎవ్వరు ఎందుకని ఆయన దగ్గర ఉత్తరం ఉంది పోలీసులు ఇచ్చిన రిప్లై ఉంది పోలీసులు బాధ్యత తీసుకుంటున్నారు దానికి వీళ్ళు సహకరించాలి ఆ ప్రోగ్రామ్ చేస్తున్నటువంటి వాళ్ళు సహకరించాలి పోలీసులు చెప్పిన విధంగా పోలీసులు ఒకసారి ఇన్వాల్వ్ అయ్యారంటే వాళ్ళు చెప్తారు అయా ద్రౌపది ముర్ము గారిని మీరు పిలుస్తున్నారు ఆ రోజు ఇక్కడికి సెక్యూరిటీ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది సెక్యూరిటీ ప్రోటోకాల్స్ ఉంటాయి ఇవి పాటించాలి అవి మీరు చేయకూడదు ఇవి మీరు చెయ్యాలి నోరు మూసుకొని చేయాల్సింది ఎవరైనా కానీ పోలీసులు చెప్పినప్పుడు నువ్వేవారు నాకు చెప్పడానికి నేను మొనగాన్ని అన్న వీలు లేదు అక్కడ అర్థమవుతుందా సో ఇన్ని ఉన్నాయండి అక్కడ నువ్వు ఇవి ఏమీ పాటించకుండా నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను ఒక పబ్లిక్ ఫిగర్గా ఉన్నప్పుడు నా ఇష్టం వచ్చినట్టు బయటకు వెళ్ళి చేయి చూపుతాను కార్ నుంచి బయటకు లేచి అక్కడ అసలే ఒక ఉన్మాదం పట్టినట్టుగా కొంతమంది అభిమానులు అందరూ కాకపోవచ్చు కొంతమంది అభిమానులు ఉన్మాదం పట్టినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు వాళ్ళ హీరోని అంటే కాళ్ళు చేరిగొట్టే రేంజ్లో రెచ్చిపోతూ ఉంటారు సోషల్ మీడియాలోనే మనం చూడొచ్చు బూతులు మాట్లాడుతూ ఎలా ఉంటారో చూస్తాం ఆ హీరో ఈ హీరో అని కాదండి ఏ హీరో అయినా గానీ కొంతమంది అభిమానులు అటువంటి వాళ్ళు కూడా ఫస్ట్ రోజు ఆ ప్రీమియర్ షోలకి వస్తూ ఉంటారు అక్కడ అందులో కొంతమంది ఒక యాభై మంది అటువంటి బ్యాచ్లు ఉన్నా గానీ అక్కడ ఒక గలాట అవుతుంది హ్యాండిల్ చేయాలంటే పోలీసులు ఉండాలి పోలీసులు మా వాళ్ళ కాదు అన్నారు అనుకోండి ఇంక నువ్వు క్యాన్సిల్ చేసుకోవాల్సిందే నీ కార్యక్రమం ఏముందో అది ఒకవేళ పోలీసులు నీకు ఆన్సర్ ఇవ్వలేదనుకో మా వాళ్ళ కాదు కాదు అసలు నీకు ఆన్సర్ ఇవ్వలేదనుకో పోలీసులు ఆన్సర్ ఇవ్వకపోతే కూడా వాట్ వాట్ డస్ ఇట్ మీన్ ఆన్సర్ అంటే కూడా పోలీసులు దాని అర్థము నువ్వు ఆ కార్యక్రమాన్ని పూర్తిగా బాధ్యత నువ్వే తీసుకొని నిర్వర్తించుకోవాలను అని చెప్పి అర్థం ఇవన్నీ కూడా చట్టంలో ఉన్నాయండి పోలీసులు చట్టంలో ఉన్నాయి తొక్కిసలాట జరిగితే మన భారతదేశంలో ఇప్పటివరకు పెట్టే కేసు త్రీ నాట్ ఫోర్ ఏ కాజింగ్ డెత్ బై నెగ్లిజెన్స్ అని చెప్పి అంటారు ఆర్ ఫైన్ ఆర్ బోత్ ఫర్ కాజింగ్ డెత్ బై ర్యాష్ ఆర్ నెగ్లెక్ట్ నెగ్లిజెంట్ యాక్ట్ అని చెప్పి ఉంటుంది త్రీ నాట్ ఫోర్ ఏ ఈ స్టాంప్ కి సంబంధించినవి అలాగే మీరు త్రీ థర్టీ సిక్స్ నుంచి త్రీ థర్టీ ఎయిట్ వరకు సెక్షన్స్ తోటి దానికి సంబంధించినటువంటిది ఏమేమి ఉంది అనేది ఒక కనెక్టింగ్ పాయింట్స్ అనేవి దొరుకుతాయి అనమాట ఉత్తరప్రదేశ్ లో ఒక స్టాంప్ పెట్ జరిగింది హతరాస్ లో ఫస్ట్ ఇమీడియట్ గా చేసిన పని ఏంటో తెలుసా పోలీసులను సస్పెండ్ చేసి పారేసారు ఆరు మందినే ఏడు మందిని ఎంత వస్తున్నారు అసెస్ట్ చేయాలి నువ్వు ఉండాలి అక్కడ ఒక్కొక్కసారి చెప్పిన సంఖ్య కంటే విపరీతంగా ఎక్కువ వచ్చారనుకోండి ఆ బాధ్యత ఎవరిది అంటే అధికారులది వాట్సాప్ గ్రూపుల్లో మొత్తం అలవర్జన వస్తున్నాడు అలవర్జన వస్తున్నాడు అలవర్జన వస్తున్నాడు అరే అలర్జన్ వస్తున్నాడు రా సంజయ్ థియేటర్కి ప్రీమియర్ మేము వెళ్తున్నాము నువ్వు రారా ఈ వాట్సాప్ మెసేజ్లు సర్క్యులేట్ చేసుకుని ఇష్టం వచ్చినట్టు అక్కడ వచ్చి పడితే ఎవరు హ్యాండిల్ చేస్తారండి ఇప్పుడు ప్రతి థియేటర్ దగ్గర మీరు చూస్తే చాలా థియేటర్ల దగ్గర రిలీజ్ అవుతున్నాయి మధ్య పెద్ద పెద్ద హీరోల సినిమాలు వేలాది థియేటర్లలో రిలీజ్ అవుతున్నాయి ప్రతి థియేటర్ దగ్గర కనీసం అక్కడ గుంపుందిరా బాబు అని చెప్పి ప్రతి థియేటర్ దగ్గర ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్స్ వేసుకుంటే వేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి పోలీసులు అక్కడికే చాలా మటుకు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఈ సినిమా థియేటర్ దగ్గరే ఆ రెండు మూడు రోజుల పాటు పడిగాపులు కాసే పరిస్థితి మిగతా ఎన్ని కేసులు ఉంటాయి ఆలోచించండి చాలా కీలకమైనవి సో పోలీస్ మాన్యువల్ అనేది ఒకటి ఉంటుందండి ఎలా చేయాలి ఏం చేయాలి అనేది దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి పోలీసులకు మేము ఇన్ఫార్మ్ చేసాము అనడం మాత్రమే కాదు ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసులు పర్మిషన్ ఇచ్చారా ఆ పర్మిషన్ లెటర్ బయటపెట్టు పోలీసులు కూడా పర్మిషన్ లెటర్ లెటర్ రూపంలో ఇస్తారు మాటల రూపంలో ఇవ్వరు కుదరదండి అని చెప్పి చెప్పడం కాదు రిజెక్ట్ చేసే రూపంలో ఇస్తారు అది బయటపెట్టు పోనీ యాక్సెప్ట్ చేశారనుకోండి పోలీసులు అది కూడా ఇస్తారు లెటర్ బయటపెట్టు అప్పుడు మనం మాట్లాడవచ్చు పోలీసులు యాక్సెప్ట్ చేశారు అప్పుడు పోలీసుల మీద రెస్పాన్సిబిలిటీ ఉంది సస్పెండ్ చేయండి ఈ పోలీసులు అని చెప్పి మనం అనొచ్చు అది ఏమీ చేయకుండా ఒక సానుభూతి వేవు క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు మ్యాటర్ అలర్జుంది కాదండి రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు మాట్లాడేది చెప్తూ ఉన్నాను ఆ స్టాంప్ ఎడికి దేనికో ముడి పెట్టేసేసి ఇప్పుడు యుఎస్ కూడా ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను నన్ను న్యూఎస్లో కూడా అండి మన తెలుగు వాళ్ళ కార్యక్రమాలు చాలా అవుతుంటాయి వంద మంది ఉన్న సమాజాలు ఉన్నాయి ఐదు వందల మంది ఉన్న సమాజాలు సంఘాలు ఉన్నాయి తెలుగు వాళ్ళవి రకరకాలుగా ముక్కలు ముక్కలుగా విడిపోయినటువంటి సంఘాలు సమాజాలు అమెరికాలో ఓ కోలలు తెలంగాణ సమాజము ఆంధ్ర సమాజము తెలుగు సమాజము తెలుగు సంఘము తెలంగాణ సంఘము ఆంధ్రప్రదేశ్ సంఘము ఆట నాట బాట మీట మాట తీట ఇట్లాంటి చాలా చాలా ఉన్నాయి తెలుగు అసోసియేషన్ అని ఉంటుంది చివరగా ముందర అట్లాంటిక్ తెలుగు అసోసియేషన్ నార్త్ అట్లాంటిక్ తెలుగు అసోసియేషన్ సదరన్ తెలుగు అసోసియేషన్ డాలస్ తెలుగు అసోసియేషన్ చికాగో తెలుగు అసోసియేషన్ హ్యూస్టన్ తెలుగు అసోసియేషన్ నార్త్ న్యూయార్క్ తెలుగు అసోసియేషన్ అట్లాంటా తెలుగు అసోసియేషన్ మళ్ళీ అందులో తెలంగాణ అసోసియేషన్ ఓవరాల్ తెలుగు అసోసియేషన్ మళ్ళీ ఇండియన్ అసోసియేషన్స్ చాలా చాలా ఉంటాయి అక్కడ చాలా చాలా కార్యక్రమాలు చేస్తుంటారు హోలీ కార్యక్రమాలు నేను చాలా కార్యక్రమాలకు అటెండ్ అయ్యాను హోలీ దసరా ఈవెంట్స్ చాలా చేస్తుంటారు దీపావళివి చేస్తుంటారు ఆ టైంలో లో ఏం చేస్తారు తెలుసా ఒక్కొక్కసారి అరవై నుంచి వంద మంది మాత్రమే అటెండ్ అయ్యేది అది కూడా ఒక క్లోజ్డ్ రూమ్ ఉంటుందండి మన దగ్గర కనుక బర్త్డే పార్టీ చేస్తే ఒక బర్త్డే పార్టీ చేసుకున్నారు అనుకోండి ఒక చిన్న హోటల్లో ఒక హాల్ ఇస్తారు మనకు అందులో ఒక వంద మంది దాకా బట్టే హాల్ ఇస్తారు అందులో చైర్స్ ఉంటే వేసుకుని వెళ్ళిపోతారు పోలీసులకు ఎవరు మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అక్కడ ఎక్కడ మన భారతదేశంలో మన హైదరాబాద్ లో ఏమైనా చేస్తున్నామండి కానీ యుఎస్ఏలో అట్లా ఒక క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్లో నువ్వు చేస్తున్నా గానీ ఇట్లా జనం గ్యాదర్ అవుతున్నారంటే ఖచ్చితంగా అక్కడ గొడవ జరిగే అవకాశం ఉండొచ్చు కొట్టుకునే అవకాశాలు ఉండొచ్చు జనం గ్యాదర్ అవుతున్నారు కాబట్టి అది నువ్వు హ్యాండిల్ చేయలేవు గొడవ ఎప్పుడు ఎలా వస్తుందో అడిగి తెలియదు లేదా వేరే వాళ్లే బయట నుంచి వచ్చి నీ మీద దాడి చేసే అవకాశం ఉంది రేసిజం కోణంలో కూడా తుపాకులు తీసుకొని దాడి చేసే అవకాశం ఇవన్నీ అసెస్ చేసి పోలీసులు ఏం చెప్తారు ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి లోకల్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి డబ్బులు కట్టాలి ఎంతమంది పోలీసులు కావాలి అని చెప్పి అడుగుతారు ఇంతమంది పోలీసులు మేము ఇవ్వగలం వాళ్ళు చెప్తారు నాకు ఇరవై మంది కావాలి అంటే కుదరదు అంటాడు ఇంతమంది నేను ఇవ్వగలుగుతా ఉంటారు మినిమం ఇంతమంది మ్యాక్స్ ఇంతమంది ఉంటుంది అనమాట లెక్కపత్రం ఉంటుంది దానికి మనీ కూడా కట్టేది ఉంటుంది ఒక లెవెల్ దాటిందంటే మనీ కట్టేది ఉంటుంది డబ్బులు కట్టి అసోసియేషన్స్ పోలీసులను అక్కడ డిప్లాయ్ చేస్తారు డెఫినెట్గా కార్లో కూర్చొని ఉంటారు ఒకరు వాళ్ళ బ్యాకప్ పోలీస్ మళ్ళీ అక్కడ తిరుగుతూ ఉంటాడు రెండు మూడు సార్లు పోలీసులు మఫ్టీలో ఉన్నోళ్ళు కావచ్చు మఫ్టీలో లేనోళ్ళు కావచ్చు ఒకసారి లోపలికి వచ్చి అట్లా ఒక రౌండ్ వేసి వెళ్ళిపోతారు కూడా ఆ కార్యక్రమం జరుగుతుంటాయి ఇవన్నీ జరుగుతాయి అనమాట సో బాధ్యత లేకుండా మాట్లాడొద్దండి రామ్ గోపాల్ వర్మ కూడా ఏంటంటే ఆయన ఇష్టం వచ్చినట్టు ఏదో బాధ్యత లేకుండా మాట్లాడొద్దు దీనికి లాజిక్ తెలిసినటువంటి వ్యక్తి అయినప్పుడు లాజికల్గా మాట్లాడాలి అల్లు అర్జున్ ని ఎందుకు అరెస్ట్ చేశారు ఎందుకు కేసు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే ఆయన రావడం వల్ల స్టాంప్పెట్ జరిగింది అక్కడ ఆయన రాకపోయి ఉంటే అసలు స్టాంపెట్ జరిగేది కాదు అది స్పష్టం అది ఎందుకు వేరే థియేటర్స్ లో స్టాంప్ జరగలేదండి పుష్పాటు చాలా థియేటర్స్లో రిలీజ్ అయింది కదా చొక్కాలు జింపుకునే రేంజ్ లో ఆంధ్రప్రదేశ్లో అటు ఆంధ్రప్రదేశ్లో లో కూడా మళ్ళీ కోస్తాల్ ఆంధ్రాలో చొక్కాలు జంపుకునే రేంజ్ ఫ్యాన్స్ ఉన్నారు తిరుపతిలో చొక్కాలు జంపుకునే రేంజ్ ఫ్యాన్స్ ఉన్నారు అల్లు అర్జున్ ఈ మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ మరి ఎందుకు అక్కడ తొక్కిసలాడ జరిగి ఒకరి తొక్కుకోలేదు మల్టీప్లెక్స్ ఉన్నాయి హైదరాబాద్ ఎందుకు ఎక్కడ స్టాంప్ జరగలేదు ఎందుకు అక్కడ సంధ్యా థియేటర్ దగ్గర మాత్రమే స్టాంప్ జరిగింది చెప్పండి అల్లు అర్జున్ అక్కడికి వచ్చాడు ఆ చూడాలన్న క్రేజు ఆ ఇది అందులో తోపులాట తోసుకోవడం తొక్కుకోవడం మరి అతను వస్తున్నాడు అన్న విషయాన్ని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి పోలీసుల దగ్గర నుంచి అప్రూవల్ తెచ్చుకున్నారా లేదా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము ఇచ్చాము ఇన్ఫర్మేషన్ ఏం కాదు పోలీసులు అప్రూవల్ ఇస్తే ఆ అప్రూవల్ లెటర్ బయట పెట్టండి యాక్సెప్ట్ చేశారా లేదా బయట పెట్టండి బయట పెడితే యాక్సెప్ట్ చేసి ఉంటే పోలీసులను కేవలం అక్కడున్న పోలీసులనే కాదు ఆ ఉన్నటువంటి పోలీసులు ఎవరెవరు ఉన్నారో ఎస్ఐ లెవెల సీఐ లెవెలా వాళ్ళందరినీ సస్పెండ్ చేసి పారేస్తారు ఒక ఐదారు మంది ఉంటే అలా సస్పెండ్ చేసినటువంటి సంఘటనలు భారతదేశంలో ఉన్నాయి సో ఇదేది చెప్పకుండా అండి మొత్తము సోషల్ మీడియాలో ఒక ఒక ఉన్మాదం లాగా ఒక మాయలాగా కమ్మేసేసి ఈ ఫ్యానటిసిజం ఒక మాయలాగా కమ్మేసేసి లాజిక్ మొత్తం పక్కకి వెళ్ళిపోతుంది అది విషయం ధన్యవాదాలు